అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారిని మనం అందరం కూడా మనస్ఫూర్తిగా తలంచుకుంటూ వారు చేసిన కార్యక్రమాల వల్ల ఈరోజు భారతదేశం శాంతియుతంగా ఆహ్లాదకరంగా ఉన్నదంటే కేవలం ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన చేసిన సేవల వల్ల ఈరోజు వ్యత్యాసాలు లేకుండా అందరం సహజీవనం చేస్తూ శాంతియుతంగా ఇంత పెద్ద దేశం, ఇంత పెద్ద జనాభా ఉన్నా కూడా ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా మనం జీవిస్తూ ఉన్నామంటే వారే కారణం. వారిని మనస్ఫూర్తిగా మనం ప్రతి సంవత్సరం తలుచుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు దాదా అంబేద్కర్ సాహెబ్ నూట ముప్పై మూడవ వర్ధంతి సర్వ సందర్భంగా ఈరోజు ఆయనకి జయంతి సందర్భ నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. ఆయన బాటలోనే ప్రతి ఒక్కరు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన జయంతి ఉత్సవంగా ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకి నివాళులర్పించి ఆయన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల అర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా నిలబడుకొని మాట్లాడుతున్నారంటే ఆ మహనీయుడు ఆనాడు మా కోసం ప్రత్యేకంగా రాసినటువంటి హక్కులే అని కూడా మేము తలుచుకుంటూనే ఉంటాం. మా దైవం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహనీయుల స్ఫూర్తితోటి ఈరోజు ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకి ఎంతో రిజర్వేషన్స్ కల్పించాలన్న విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా పదవులను కల్పించడం జరిగింది. పేద ప్రజలకు అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఆ మహనీయుల స్ఫూర్తితోటే గ్రామ స్వరాజ్యం రావాలని మహాత్మా గాంధీ కోరుకున్నటువంటి సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల వద్దకే పరిపాలన అందించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఆశీర్వదించాలని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారితో, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ గారితో, రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి చేయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రజలందరూ కూడా ఘన నివాళి అర్పించాల్సిన సందర్భం. అత్యంత పేదరికంలో జన్మించి వర్ణ కుల వ్యవస్థను ఆయన దానివల్ల కష్టాలు పడి అయినా కూడా ఏ మాత్రం కూడా ఎదురు ఆయన భయపడకుండా ఎంతో కఠోర నిష్ఠతోటి విద్యా బుద్ధులు నేర్చుకొని మరి ఈ ప్రపంచంలోని మహామేధావుల జాబితాలో ఆయన కూడా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్న మహా వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. ఈ భారతదేశంలో మహామహులతో ఆనాడు ఉన్న లాయర్లు, బ్యారిస్టర్లతోటి రాజ్యాంగం రచించమని ఒక కమిటీ వేస్తే ఆ మహామహులందరికీ కూడా పర్యవేక్షణ చేయటానికి రాజ్యాంగ కమిటీకి నాయకత్వం వహించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి సర్వమానవ సమానత్వం కోసం భారత రాజ్యాంగాన్ని అణు అణువునా కూడా అంబేద్కర్ గారు ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క ఆలోచనలు స్ఫురించే విధంగా ఈరోజు మన రాజ్యాంగం ఏర్పడింది. అంతటి మహా వ్యక్తిని ఈరోజు మనం అందరం తలుచుకొని స్మరించుకొని వారి గొప్పదనాన్ని భావితరాలకు కూడా అందించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఆ మహానుభావుడికి ఒక్కసారి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జై బాబాసాహెబ్ అంబేద్కర్.